హాయ్ అండి, టేస్టీ చికెన్ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా స్పైసీగా ఉంటుంది. దీనికి ముందుగా చికెన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుంటే ఇది మొత్తం పీసెస్కి అంతా కూడా కలుస్తుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితే దీని టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఆనియన్ వేగంగా ఫ్రై అవ్వడం కోసం నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ బాగా ఫ్రై అవుతుంది. 50% కుక్ అయిన ఆనియన్లో 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ పేస్ట్ యొక్క పచ్చి వాసన రాకుండా ఉంటుంది బాగా ఫ్రై చేసుకుంటే. మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో 1 కప్ టమాటా ముక్కలు తీసుకొని వేసుకుందాం. ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని టమాటా ముక్కలు అనేది చాలా మెత్తగా అయిపోవాలండి. అలా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని 2-3 మినిట్స్ వరకు మనం దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు కుక్ అయిందో లేదో చూద్దామండి. చూసారు కదా, టమాటా అనేది బాగా మెత్తగా అయిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా నేను కలిపి పెట్టుకున్నాను కదా చికెన్ ఫ్రిడ్జ్లో, దాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మనం కర్రీ ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్కైనా చాలా బాగుంటుంది, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచాలి. ఈ చికెన్లోని వాటర్ రిలీజ్ అవుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో దీన్ని ఒకసారి మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. మిడిల్లో ఎక్కడైనా సరే మాడడం అలాంటివి ఏం జరుగుతుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూను. సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అది. ఇలా వేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం సేపు మనం ఇది కుక్ చేసుకుంటే దీంట్లో వేసిన కారం, ఉప్పు ఇవన్నీ కూడా మనకి పీసెస్కి బాగా పడతాయండి. అందుకోసం చూసారు కదా, ఇలాగ దగ్గరగా అవ్వింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, కొంచెం వేసుకున్నాను, ఎక్కువ కాదు. ఇలా వాటర్ వేసుకొని దీంట్లో కసూరి మేతి అనేది చాలా కర్రీస్లో వేసుకుంటాం కదండి. చికెన్ కర్రీ ఏ కర్రీస్కైనా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. సో నేను ఇప్పుడు ఇది వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుంటే దీని నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. దీన్ని మనం వేరే బౌల్లో తీసేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. చూసారు కదా, చాలా టేస్టీ అండ్ స్పైసీగా కూడా ఉంటుంది కర్రీ. ఈ విధంగా ట్రై చేయండి కర్రీని. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.